మహిళలు ఇంటి వద్ద ఉండి డబ్బులు సంపాదించాలి అనుకున్నట్లయితే ఓ చక్కటి బిజినెస్ ఐడియా ద్వారా మీరు ఆదాయం పొందే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా మహిళలు తమ ఖాళీ సమయాన్ని వాడుకోవడం ద్వారా ఈ వ్యాపారాన్ని పెద్ద ఎత్తున చేసే అవకాశం ఉంటుంది. ఇందుకోసం మీరు చేయవలసింది కేవలం కొద్దిగా పెట్టుబడి పెట్టడం, అలాగే కొన్ని గంటలు సమయాన్ని కేటాయించాలి. అప్పుడే ఈ బిజినెస్లో చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం మగ్గం వర్క్ గురించి తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో పెళ్లిళ్లు, శుభకార్యాలు, పార్టీలలో పెద్ద మొత్తంలో డిజైనర్ వేర్ బట్టలు వేసుకునేందుకు జనం ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు మగ్గం వర్క్ చేయించిన చీరలు కట్టుకునేందుకు, బ్లౌజులు వేసుకునేందుకు ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. మగ్గం వర్క్ చాలా రిచ్గా కనిపిస్తుంది. అలాగే సాధారణ డ్రెస్ను కూడా రాయల్ లుక్కు తెస్తుంది. ఎక్కువగా బ్లౌజులపైన ఈ వర్క్ చేయించుకునేందుకు అమ్మాయిలు ఇష్టపడుతుంటారు. సాధారణంగా మగ్గం వర్క్ను జర్దోసి వర్క్ అని పిలుస్తారు. ఈ మగ్గం పని ఎక్కువగా ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ ప్రాంతాలకు చెందిన కార్మికులు ఎక్కువగా చేస్తుంటారు. మీరు మగ్గం వర్క్ నేర్చుకోవడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే సెట్విన్ సంస్థ పలు ఉపాధి శిక్షణ కోర్సులు నిర్వహిస్తోంది. అందులో భాగంగా మీరు మగ్గం వర్క్ కూడా నేర్చుకోవచ్చు. దీనికి వసూలు చేసే ఫీజు కూడా చాలా తక్కువ. మగ్గం వర్క్ కోసం మొత్తం మూడు వేలు రూపాయల లోపే ఫీజు ఉంటుంది. శిక్షణ అనంతరం మీకు సర్టిఫికెట్ కూడా అందజేస్తారు. మగ్గం వర్క్ ద్వారా ఆర్డర్లను పొందాలనుకుంటే మీరు ఇంటి వద్దనే మగ్గం ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా ఒక షాపును ఏర్పాటు చేసుకుని కూడా మగ్గం వర్క్ ప్రారంభించవచ్చు. ఒక బ్లౌజుకు మినిమం ఒక వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు రూపాయల వరకు మగ్గం వర్క్ కోసం ఛార్జ్ చేస్తారు. మీరు మంచి సీజన్లో నెలకు లక్ష రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. మీకు ఆర్డర్లు ఎక్కువగా ఉన్నట్లయితే జర్దోసి వర్క్ చేసే వర్కర్స్ కూడా అందుబాటులో ఉంటారు. వీరికి దినసరి కూలీ ఇచ్చి మీరు పనులు చేయించుకోవచ్చు. అయితే ఆర్డర్లను ఎక్కువ మొత్తంలో పొందినప్పుడు మాత్రమే ఈ పని చేయాలి. అవసరం అయినప్పుడు మీరే ఈ పని చేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.